Surat Bombay discount store. So ఈరోజు కూడా మళ్ళీ మీకోసం చాలా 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 ఎప్పట్లాగే స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఈరోజు స్పెషల్ వీడియో అంటే వాచ్ చేసే ముందు కొత్తగా ఎవరైనా మన షాప్కి రావాలనుకుంటే అడ్రస్ కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో మన షాప్ వచ్చేసి ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ఓపెన్ అయిపోయింది. సో సూరత్ వాళ్ళ షాప్ ఎక్కడ ఉందండి? గుంటూరులో సిటీ మార్కెట్, గుంటూరులో ఉన్న సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. కొత్తగా చూసే వాళ్ళకైతే మన వీడియో చాలా కొత్తగా ఉంటుంది, చాలా కొత్త ఫీలింగ్ వస్తుంది. ఇంత అద్భుతమైన వెరైటీస్ ఎన్నాళ్ళు ఈ షాప్ ఎందుకు మిస్ అయ్యా, ఈ అద్భుతమైన ప్రైసెస్ ఎందుకు మిస్ అయ్యా, ఇలాంటి డిజైన్స్ ఎందుకు మిస్ అయ్యా అని అనుకుంటారు. రెగ్యులర్ వాళ్ళైతే ఇక చెప్పేదే ఉంది, వచ్చేసాడు అన్న తెచ్చేసాడు కొత్త డిజైన్స్ అనుకుంటారు. సో ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా ఫాస్ట్గా చూపిస్తా ఈరోజు వీడియో మాత్రం, ఎందుకంటే ఎప్పట్లాగే చాలా వరకు పెండింగ్లో ఉంది ఇంకా. సో ఈరోజు స్పెషల్ వీడియో స్టార్ట్ చేస్తున్నా. జస్ట్ టూ నైంటీ నైన్తో మీ ముందుకు వచ్చేసా ఒక స్పెషల్ ఐటమ్తో. ఫస్ట్ ఇది పళ్ళు పార్ట్ అండి, మీరు చూస్తుంది పళ్ళు పార్ట్. సరే అండి, పళ్ళు పార్ట్. సో చూస్తున్నారు కదా పళ్ళు పార్ట్ ఎలా ఉంది, రెండు కొంగలు అటు ఇటు రెండు ఏ పట్టుకున్నాయి తామరాకులు, అదంతా ఒక స్పెషల్గా ఉంది. సో ఇప్పుడు శారీ డిజైన్ చూద్దాం. సో శారీ అంతా చూపించట్లేదు, ఎందుకంటే శారీ అంతా ఒకటి డిజైన్ కదా, దీనికి స్పెషల్ బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ చూపిస్తా. సో ఇది శారీ డిజైన్. సో ఫుల్ అంటే ఫుల్. సో మళ్ళీ చెప్తున్నాను, నలుగురు దగ్గర దొరికే డిజైన్స్ మన దగ్గర దొరకవండి. మన డిజైన్సే సపరేట్గా ఉంటాయి, మన మోడల్సే వెరైటీగా ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఒక ఒక మంచి స్టాక్ కావాలి, అమ్మితే ఒక మంచి లాభం రావాలి, నా దగ్గర కొత్త కస్టమర్స్ రావాలి, కొత్త వెరైటీగా నేను కస్టమర్స్కి అందించాలి అని మీరు అమ్మాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ ఎక్కడ ఉందండి? గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్లో ఉంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అన్నీ మన షాప్లో వరుసగా. సో కిందంతా కూడా శారీస్, పైన అంతా కూడా డ్రెస్సులు ఉంటాయి అనమాట. సో దీని బ్లౌజు నేను ఇప్పుడు ఓపెన్ చేశాను, అది ఎక్కడుందో మరి చూద్దాము. దొరికింది దొరికింది బ్లౌజ్ దొరికింది. ఒకసారి బ్లౌజ్ చూద్దాం మనం. చెప్పా కదా స్పెషల్ ఉంటుంది బ్లౌజు అని. తొందరగా పట్టేసుకోండి డిజైన్స్, మళ్ళీ ఎగిరిపోతున్నాయి, అయిపోతున్నాయి, అప్పుడే అయిపోయినాయా అన్న, ఏంటన్నా అప్పుడే స్టాక్ అవగొట్టావా? నేను అవగొట్టట్లేదమ్మా, మీరే అవగొడుతున్నారు. కొత్తగా తొందరగా ఫాస్ట్గా చూస్తున్నారు, ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. సో ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నాను. కావాలనుకుంటే మాత్రం ఒకటి మాత్రం చెప్తున్నా, కొంచెం ఫాస్ట్గా పెట్టుకోండి ఆర్డరు. మ్యాక్సిమం స్టోరే విజిట్ చేయండి. ఏం చెప్తున్నానంటే స్టోర్ ఎందుకు విజిట్ చేయమంటున్నానంటే, ఇప్పుడు నేను చూపించే అన్ని దగ్గరకు వచ్చి చక్కగా అన్నీ చూసుకొని కొనుక్కోవచ్చు. క్లాత్ చూసుకోవచ్చు, డిజైన్ చూసుకోవచ్చు, మోడల్ చూసుకోవచ్చు, అన్నీ చూసి కొనుక్కోవచ్చు. ఓకేనా? లేదు దూరంగా ఉన్నాం రాలేకపోతున్నాం అనుకుంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన వాళ్ళు కూడా కొంచెం యాక్టివ్లోనే ఉన్నారు, కొంచెం ఫాస్ట్గానే బిల్స్ పెడుతున్నారు. కానీ కొంచెం ఈ సీజన్ అవటం వల్ల, కొంచెం జనాలు ఎక్కువ రావటం వల్ల ఆన్లైన్ ఆర్డర్స్ కొంచెం లేట్ అవుతున్నాయి. అవి కూడా కొంచెం ఫాస్ట్ చేపిస్తాను. సో చూడండి, కేవలం టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. చూసారుగా స్పెషల్ డిజైన్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. ఈరోజు సిల్వర్లో అద్దరిపోయి రెండు డిజైన్లు ఇస్తా. ఇంకోటి ఏదో బాతుల్ డిజైన్ అనుకుంటా అదొకటి వచ్చింది, ఇంకోటి ఏదో వర్క్ డిజైన్ వచ్చింది. ఈరోజు వీడియో అద్దరు కొట్టేద్దాం. సాటర్డే కదా, స్పెషల్ ఉండాలి కదా. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం.
సో చెప్పా కదా ఈరోజు మామూలుగా ఉండదు, సాటర్డే స్పెషల్ మాత్రం స్పెషల్గానే ఉంటుంది అని చెప్పా కదా. ఇది తీసాను డిజైన్స్ కానీ మోడల్స్ కానీ, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే మీరు ఏం చేయాలి? గుంటూరులో ఉన్న surat షాప్కి రావాలి. ఇంకా ఏం చేయాలి చూడాలి అనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో మీరు చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Daily update models, daily update varieties ఇస్తా. చక్కగా చూడండి, ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడింది అంటే షేర్ చేయండి. హోల్సేల్ వాళ్ళు చూస్తున్నారా పరిగెత్తుకుంటే షాప్కి రండి. ఒకవేళ రాలేకపోతున్నారా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. రిటైల్ వాళ్ళు చూస్తున్నారా ఎవరికైనా ఉపయోగపడింది అనుకుంటే షేర్ చేయండి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి పళ్ళు పాటు చూడండి, ఇదంతా కూడా కంప్లీట్ లైట్ వెయిట్ సెక్షన్ ఉంటుందండి. చాలా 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 సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది blouse, full jacquard heavy blouse అనేది మీరు చూస్తున్నారు. సో శారీ అంతా స్పెషల్, ఈ కలర్స్ మ్యాచింగ్ చాలా స్పెషల్గా ఉంటుందండి. ఒకసారి మనం కలర్స్ మ్యాచింగ్ కూడా చూద్దాం. జస్ట్ మనం ఇస్తున్నామండి ఒక అద్భుతమైన price six forty nine rupees మాత్రమే. సో మీకు ఎక్కడా దొరకని ఒక అద్భుతమైన ప్రైస్ ఇస్తున్నాను, జస్ట్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ పండక్కి మన శారీస్తో మీరైతే లాభాలు, పంట లాభాలు అయితే కుమ్మేసుకోండి. చాలా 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 స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాను. సో దీని తర్వాత ఇంకొక పట్టు ఐటమ్ ఉందండి, అది చూపించే ముందు ఇప్పుడు ఒక బాతుల డిజైన్ ఉందని చెప్పాను కదా, చూడండి. ఇది ఉంచేసే, ఏం కాదు ఉంచేసే. సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుందండి. నాలుగు రంగుల మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది లేటెస్ట్ అప్డేట్. నేనేం చెప్పా మీకు, నలుగురు దగ్గర డిజైన్స్ కోసం అయితే నా దగ్గర రావద్దు. నా దగ్గరికి రావాలి అనుకుంటే మాత్రం కొంచెం కొత్త మోడల్స్ అమ్మాలి, కొంచెం కొత్త వెరైటీస్ అమ్మాలి అనుకుంటే రండి, ఓకేనా. ఇది ప్రాఫిట్ కూడా మంచి ప్రాఫిట్ తీసుకోవచ్చు, ఎందుకంటే అందరి దగ్గర దొరికే ఐటమ్ కాదు, కొంచెం స్పెషల్గా ఉంటాయి కాబట్టి, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి మీరు మీకు నచ్చిన ప్రైస్కి అమ్ముకోవచ్చు. అందరి దగ్గర దొరికే ఐటమ్ అయితే వాళ్ళు అడిగిన ప్రైస్కి మీరు ఇవ్వాలి. సో ఇది చూడండి, ఫస్ట్ బ్లౌజే చూడండి, ఎండింగ్లో బ్లౌజ్ ఇచ్చాడు, సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. మొత్తం కొంచెం చిన్నగా మాట్లాడమనయ్యా, వీడియో డిస్టర్బ్ అవుతుంది. ఇది వచ్చేసి డిజిటల్ వస్తుంది. నెక్స్ట్ పళ్ళు చూడండి, పళ్ళు కూడా స్పెషల్ పళ్ళు చూస్తున్నారు కదా ఎంత స్పెషల్గా ఉందో మోడల్ అంతా కూడా. నెక్స్ట్ ఇంకా ఏం స్పెషల్ ఉందో చూపిస్తే సార్, కొంచెం డిజైన్ చూసి అప్పుడు నీట్గా మనం బార్డర్ ఎంత చూపిద్దాం. ఫస్ట్ బార్డర్ చూపించు. ఇది ఫుల్లీ జెరీ బార్డర్ వస్తుందండి, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇదంతా కూడా మళ్ళీ జెరీ లైన్స్ వస్తుంది. శారీ అంతా కూడా special zari lines, flowers, ducks, కొంచెం డిఫరెంట్ స్టైలిష్గా ఉంది కదా, చాలా చాలా స్టైలిష్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. రంగుల మ్యాచింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి, ఎనిమిది రంగుల మ్యాచింగ్. ఇది ఎట్లా కవరా, ఇది కవర్లో వస్తుందండి, మంచి ఫోటో వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Cover. Box box.
సో ఇది ఎనిమిది రంగులు కూడా చూడండి ఎంత బాగుంటుందో, ఎనిమిది రంగులు కూడా చూడండి. ఆ బాక్సా, ఓ ఇది కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. మస్తు ఉంది కదా, చాలా బాగుంది కదా ఐటమ్ వచ్చేసరికి. చూడండి కలర్స్ కూడా ఎట్లా బాగుంటాయి, కలర్స్ కూడా సూపర్గా ఉంటాయి. సో మిస్ చేసుకోవద్దు. రేట్ చూడండి ఒకసారి ఏం రేట్ పడుతుంది ఇది.
Four forty five.
రేట్ చెప్తే మాత్రం మీరు ఒకటి కాదు రెండు కాదు ఐదు సెట్లు అన్నా అంటారు, అట్లాంటి రేట్లో ఇస్తాను. చూడండి colours matching, cover photo box packing. మనం ఇచ్చే ప్రైస్ తెలుసా? జస్ట్ నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు. మీరు విన్నది కరెక్టే, కొంచెం దృష్టి నా వీడియోకి వెళ్ళి పెట్టండి, నాకు వెళ్ళి పెట్టండి. నేను చూపించే డిజైన్స్, నేను చూపించే ప్రైసెస్కి కొంచెం ఇంట్రెస్ట్గా కొంచెం జాగ్రత్తగా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి అప్డేట్స్ దొరుకుతాయి. షాప్కి వస్తే ఇలాంటి అప్డేట్స్ కొన్ని వందల వేలు దొరుకుతాయి. సో మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. చూసారు కదా ఎంత స్పెషల్గా ఉందో. సూపర్ డూపర్ ఐటమ్ అండి ఇది. వచ్చేసరికి అసలు కలర్స్ మ్యాచింగ్ చూస్తుంటేనే ఎంతో చాలా కొత్తగా వెరైటీగా ఉంది. మ్యాచింగ్స్ నేను కూడా చూడాలి ఇంతవరకు, చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది కూడా మంచి కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఇప్పుడైతే ఐటమ్ ఒకసారి మనం ఏది ఓపెన్ చేద్దాం. పింక్ ఉంది, గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, అన్నీ బాగున్నాయి. సరే ఆరెంజ్ ఓపెన్ చేద్దాం. ఆరెంజ్ ఇంతవరకు మనం ఇప్పుడు ఓపెన్ చేయలేదుగా. ఇది వచ్చేసరికి చూడండి, ఇది పళ్ళు పార్ట్. ఓపెన్ చేద్దాం, మొత్తం ఓపెన్ చేద్దాం. పళ్ళు ఇల్లుగా ఉంది. సో మొత్తం అందరూ చూస్తారు కదా. ఓ ఏందో చాలా డిఫరెంట్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. కొంచెం పళ్ళు సరి చేయండి. సో మీరు చూస్తున్నారు పళ్ళు టజిల్స్ వస్తుంది. పళ్ళు కూడా ఏదో యాంటిక్, ఇది రెడ్ స్టోన్స్ లాగా ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది. బార్డర్ అంతా కూడా చాలా వెరైటీగా ఉంది. బార్డర్ చూపించమ్మా. బార్డర్ అంతా కూడా కంటిన్యూ ఉందండి, లాస్ట్ దాకా ఉంది. ఏం కన్ఫ్యూజ్ లేదు, డౌట్ ఏం అవసరం లేదు, లాస్ట్ దాకా ఉంది. చీర కూడా ఎంత సెల్ఫ్ వీవింగ్, మళ్ళీ ఇదేదో కొంచెం ఇక్కడ ఇదంతా కూడా మళ్ళీ చాలా స్పెషల్గా ఉంది. కనబడుతుందా బాగా? దీనికి ఒక స్పెషల్ బ్లౌజ్ కూడా ఇచ్చాడు. దీనిది ఇది బ్లౌజు, దీనిది రెడ్ అనుకుంటా. ఓకే, ఇది బ్లౌజ్ ఎలా ఇచ్చాడంటే మనకి ఇది పళ్ళులో స్టోన్ ఇచ్చాడు కదా, రెడ్ స్టోను, అట్లాగా రెడ్ బ్లౌజ్ ఇచ్చాడు. బాగుంది, చాలా బాగుంది, చాలా వెరైటీగా ఉంది. చూడండి బ్లౌజ్, బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది. మంచి హెవీ వర్క్ బ్లౌజ్ ఇచ్చాడు. సో మరి ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ డైలీ మీరు అప్డేట్ రూపంలో చూడాలనుకుంటే ఏం చేయాలా? మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లేదు చక్కగా షాప్కి రండి, మీకు చూపించే చాలా తక్కువేనండి, ఒక టెన్ పర్సెంటే చూపిస్తాం షాప్లో. కొన్ని వందల రకాల వేల రకాలు ఉంటాయి ఐటమ్స్ మన దగ్గర. ఇది కూడా అండి ఏమండి కవరు ఫోటో మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి. ఐటమ్ మాత్రం అదిరిపోతుంది. ఈ ఫెస్టివల్ సీజన్కి సూపర్ ఉంటుంది. కొంచెం ఫాస్ట్గా పెట్టుకోండి ఆర్డర్, ఎందుకంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఐటమ్ వచ్చే. అంతేనా? జస్ట్ ఆరు వందల పదిహేను అండి. సో ప్రైసెస్ వింటున్నారు కదా, మోడల్స్ చూస్తున్నారు కదా, ఇంత హెవీ వర్క్ చేయడం. మనం ఇస్తున్న ప్రైస్ మీకోసం స్పెషల్గా జస్ట్ ఆరు వందల పదిహేను రూపాయలు మాత్రమే. చూస్తున్నారు కదా వెరైటీస్. నెక్స్ట్ ఇంకొక పట్టు డిజైన్ ఉంది, చూద్దాం. వీటిలో కలర్సే కొంచెం వెరైటీగా ఉంటాయి, కలర్సే చాలా స్పెషల్గా ఉంటాయి వీటిలో. సో అది ఏం కలర్స్ ఏంటనేది ఇప్పుడు చెప్తా మీకు. ఐటమ్ వచ్చేసరికి చెప్పే కదా, కలర్సే కొంచెం డిఫరెంట్గా ఉంటుందని. అట్లాగే ఐటమ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి పళ్ళు సరి చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు పళ్ళు.
బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుందండి. ఇదిగో బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది. బార్డర్లో ఏదైతే వస్తుందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు శారీ ఫస్ట్ శారీ డిజైన్ చూడండి. డబల్ డక్ పట్టు శారీస్ అంటారు దీన్ని. Double deck bus, double deck trains విన్నారు కదా, ఇది డబల్ డక్ పట్టు శారీస్. అంటే కొంచెం వెరైటీగా ఉంటుంది, కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది. ఒక మంచి సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఐటమ్స్ బాగా ట్రెండీగా నడుస్తున్నాయండి. సో మరి ఇలాంటి ఐటమ్స్ అయితే మీకు ఖచ్చితంగా మార్కెట్లో ఎక్కడ దొరకవు. సరే దొరికితే తీసుకోండి, నేను చెప్తున్న ప్రైస్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే బ్రాండ్ కూడా ఉండాలి కదా, ఒక మంచి హెవీ బ్రాండ్ కూడా ఉండాలి కదా. ఐటమ్ అంటే క్వాలిటీ ఉండాలా, మోడల్ ఉండాలా, ప్రైస్ తక్కువలో ఉండాలా, అన్నీ ఉండాలా. అవన్నీ కావాలంటే Surat Bombay discount store Guntur city మార్కెట్లో మన షాప్లో ఉంటే రండి, ఓకేనా. నెక్స్ట్ చూడండి ఐదు రంగులు. సో ఇది మంచి హెవీ బ్రాండ్ అండి. ఇది suratలో పుష్కర్ అనేది ఒక టాప్ కంపెనీ ఐటమ్, చాలా చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ప్రైస్ మనం ఇస్తున్నాం ప్రైస్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీనే, జస్ట్ ఐదు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ special item, special double deck పట్టు శారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళైతే సింగిల్ పీసెస్ ఇవ్వమండి, సెట్ వైజ్గా మాత్రమే కొరియర్ చేస్తాం. చూసారు కదా ఈరోజు సాటర్డే స్పెషల్ వీడియో చాలా చాలా స్పెషల్గా ఉంది కదా. నెక్స్ట్ మీకోసం మండే మరీ మరొక స్పెషల్ వీడియోతో స్పెషల్ అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి, బాయ్.